ఈ సంవత్సరం ఏప్రిల్ నెల తరువాత నుంచి బుధగ్రహ సంచారం వల్ల ఈ 4 రాశుల వారికి ఎంతో ఆనందాన్ని, ధనాన్ని తెచ్చిపెట్టబోతుంది. అయితే ఆ రాశులు ఏంటో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. సహజంగానే అన్ని గ్రహాలలో కల తెలివైన గ్రహం బుధగ్రహం. ముఖ్యంగా వ్యాపారంలోనైనా, చేస్తున్న ఉద్యోగంలో అయినా రెట్టింపు ఉండాలి అన్న బుధగ్రహం యొక్క అనుగ్రహం ఖచ్చితంగా ఉండాలి. ఒక వైద్యుడు తన వైద్య రంగంలో ఉన్నతమైన స్థితికి వెళ్ళాలన్నా, అలాగే అందరూ కూడా అఖండమైన విజయాలు పొందాలన్నా బుధగ్రహం యొక్క అనుగ్రహం ఖచ్చితంగా ఉండాలి. బుధగ్రహం యొక్క అనుగ్రహం వల్ల జాతకం బాగుంటేనే అన్నీ కూడా విజయాలు జరుగుతాయి. అయితే ఆ రాశులేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. అందులో ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ ఏప్రిల్ తర్వాత నుంచి మంచి కాలమే అని చెప్పవచ్చు. ఎప్పటి వరకు మీరు పడుతూ వస్తున్న చిన్న చిన్న సమస్యలు, అడ్డంకులు, బాధలు అన్నింటినీ కూడా విముక్తి అనేది పొందుతారు. బుధగ్రహ సంచారం కారణంగా ఏప్రిల్ తర్వాత మీ జీవితంలో మంచి మార్పులను తీసుకురాబోతుంది. ఖచ్చితంగా ఆ పరమేశ్వరుని యొక్క ఆశీస్సులు ఖచ్చితంగా ఈ రాశి వారిపై ఉండి తీరుతాయి. ఇక తదుపరిగా kanya rashi. kanya rashi వారికి గ్రహ సంచారం కారణంగా ఊహించినటువంటి ధనలాభాలు కలుగుతాయి. ఇంకా ఈ బుధగ్రహ సంచారం వీరికి దైవ బలాన్ని అందిస్తుంది. దైవం ప్రతి విషయంలోనూ కూడా వీరికి అండగా ఉంటుంది. సమస్యలను కూడా ఎంతో ధైర్యంగా పరిష్కరించుకోగలుగుతారు. పట్టుదల అనేది పెరుగుతుంది. ఎప్పటి పని అప్పుడు పూర్తి చేయాలి అనే సంకల్పాన్ని మొదలు పెడతారు. దేనిని కూడా వాయిదా వేయరు. ఇప్పటి వరకు మిమ్మల్ని చులకన చేసిన వారే మిమ్మల్ని గౌరవించే స్థాయికి మీరు వెళ్తారు. ముఖ్యంగా ఈ గ్రహ సంచారం అనేది kanya rashi వారికి ఒక అద్భుతమైన ప్రారంభమనే చెప్పాలి. తరువాత రాశి తులారాశి. వారు చేస్తున్నటువంటి పనుల్లో పట్టుదల అనేది ఎక్కువగా ఉంటుంది. గ్రహస్థితి కారణంగా పని ఒత్తిడి ఎక్కువగా ఉన్నప్పటికీ ఇస్తున్నటువంటి ప్రతి పని కూడా ఉత్తమమైన ఫలితాన్ని అందిస్తుంది. ఇక ఆర్థిక పరంగా ఎదుగుతారు. కుటుంబ పరంగా ఒక మంచి నిర్ణయాన్ని తీసుకుంటారు. మీ ఇంట్లో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. కుటుంబ పరంగా ఎప్పటి నుంచో చేస్తున్న ప్రయత్నాలు సంబంధించి శుభవార్తలు వింటారు. ఇక తదుపరిగా వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి బుధగ్రహ సంచారం అనేది చాలా మంచి పరిణామంగా చెప్పవచ్చు. ముఖ్యంగా జీవితంలో మంచి మార్పులు రాబోతున్నాయి. అలాగే శుభకార్యాలను చేస్తారు. ప్రతిరోజు కూడా చాలా సంతోషంగా ఉంటారు. సంతోషకరమైన జీవితం ప్రారంభమవుతుందని చెప్పాలి. దానికి ఈ బుధగ్రహ రాశి సంచార కారణంగా వృశ్చిక రాశి వారికి దైవబలం అండగా ఉంటుంది. ఇంకా వీరికి గ్రహస్థితి పరంగా అన్ని అనుమానాలు, సందేహాలు ఉన్నాయో అవన్నీ కూడా తీరిపోతాయి. కాబట్టి ఈ ఏప్రిల్ తర్వాత నుంచి ఈ 4 రాశుల వారికి కూడా పట్టిందల్లా బంగారం అన్నట్టుగానే ఉంటుంది.